హలో అండి, welcome back to Sukanya kitchen. ఈరోజు మనం మహాప్రసాదం చూస్తున్నామండి. విష్ణుమూర్తి స్వామి కోసం చేసిన సత్యనారాయణ స్వామి ప్రసాదం ఇది. దీనికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక గ్లాస్ బొంబాయి రవ్వ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంట పైన మంచి స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన అంతా పోయే వరకు మనమైతే చక్కగా ఫ్రై చేసుకోవాలి ఈ రవ్వని. పెద్దగా పెట్టిన అనుకోండి మాడిపోతుంది, టేస్ట్ అనేది పోతుంది ప్రసాదంది. సో చిన్నగా పెట్టి ఫ్రై చేసుకోండి. ఇక మనకు ఫ్రై అయిపోయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చల్లార్చిన రవ్వ వేసుకొని, మనం ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి హాఫ్ గ్లాస్ అయితే షుగర్ వేసుకున్నాను. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఒకటికి ఒకటి వేసుకోవచ్చు, లేకుంటే హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు నార్మల్గా తినే వాళ్ళైతే. ఇప్పుడు ఒక స్పూన్ తేనె వేసుకున్నాను, కొంచెం ఇలాచీ పొడి, తర్వాత మనం జామకాయ ముక్కలు కొన్ని, యాపిల్ ముక్కలు కొన్ని, అరటిపండు ముక్కలు అన్నీ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ప్రసాదం అయితే అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్వామివారి కోసం మనం పంచామృతం తయారు చేస్తున్నాం. దానికోసం అయితే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, హాఫ్ కప్పు షుగరు, హాఫ్ కప్పు పచ్చిపాలు పోసుకున్నాను అండి. సేమ్ మనం ఇందాక లేకనే తేనె వేసుకోవాలి, కొంచెం ఇందులో నెయ్యి వేసుకోవాలి. నేను ఇందాక ప్రసాదంకి వేసుకున్న ఫ్రూట్స్ అన్నీ కొన్ని పక్కన పెట్టుకున్నాను, ఆ ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేసుకున్నాను. నేను కొంచెం ఇందులో మ్యాంగో ప్యూరీ కూడా వేస్తున్నా అండి. ఒకసారి మీరు ఇలా మ్యాంగో ప్యూరీ వేసి ట్రై చేయండి. పంచామృతం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీ ఇంటికి సత్యనారాయణ స్వామి అయితే వస్తారు ఈ పంచామృతం కోసం. కొన్ని పీసెస్ కూడా వేసుకున్నాను, మ్యాంగో పీసెస్. ఇదంతా చక్కగా మిక్స్ చేసుకొని మనం పైనుంచి కొన్ని అనార్ ముక్కలు వేసేసేసుకొని మనం ఇంకా తులసి ఆకులు వేసుకోవాలండి. రెడీ.